అదే చెప్తారు. అమ్ముకునేటోళ్ళు దొంగలు అమ్ముకుంటారు సార్, మేము అమ్ముకోం. మాకు కావాలి. రైతులు అమ్మటోళ్ళు కాదు సార్. రైతులు అమ్మరు సార్. ఎవరు అమ్ముతారు? రైతులు అమ్ముతారా? లేదు సార్. రైతు అమ్ముకుంటాడంటే అబద్ధం అది.
ముందుగాల నిన్న జరిగిన ముచ్చట చూడుర్రి, Koram Kanakaiahతోని రైతులు ఎట్లా లొల్లి పెట్టుకుంటున్నారో, మీరు రైతులే బ్లాక్లు అమ్ముకుంటున్నారు అని చెప్తే Koram Kanakaiah మీద జర ఇట్లా మమ్మల్ని అంటావా, రైతులను గింత మాట అంటావా అని చెప్పేసి అంటే Koram Kanakaiah వెనక మర్రి వచ్చిండు ఇల్లందు ఎమ్మెల్యే. ఇక గిదిని గురించి ఇలా తమ్ముడు ఫోన్ చేసి ఏమంటున్నాడో ఇనుర్రి.
హలో
హలో
తమ్ముడు,
కామియా.
ఏదో సురేంద్ర మాట కడతా లైన్ కదా. ఇక తమ్ముడు లైన్లోకి వచ్చినా.
హలో ఏయ్ రామ్ కుమార్, అరే వచ్చిందారా భోషుడికే?
హలో. అన్న. ఏమైందన్న? ఎందుకన్నా?
ఏం మెసేజ్ పెట్టారా ఎమ్మెల్యే గారి గురించి?
అంటే గ్రూప్లో వచ్చింది ఫార్వర్డ్ చేసిన అన్న.
ఏళ్ళు వల్ల
అన్న.
ఏళ్ళు నరికి పెట్టావు కానీ ఇంకోసారి సెల్లు నొక్కకుండా, అర్థమైందా?
ఆ.
ఉద్దపు మీకు తెలుసా రారా? ఆడ ఏం జరిగిందో తెలుసా?
అంటే గ్రూప్లో వచ్చింది ఫార్వర్డ్ చేసిన.
గ్రూప్ లో వస్తే ఫార్వర్డ్ చేస్తారా భోషుడికే? వాళ్ళు నువ్వు కలువు నాకు.
అదే కదా సార్, అది గ్రూప్లో వచ్చింది ఫార్వర్డ్ చేసిన అన్న.
డిలీట్ చేయి, డిలీట్ చేయి అంటాను.
అగో ఇన్నారు కదా ఈ ముచ్చట, నిన్న జరిగిన ముచ్చట సోషల్ మీడియాలలో చక్కర్లు కొడుతుందట. ఇక అట్లనే అని చెప్పేసి ఈ వీడియోను వాట్సాప్ గ్రూపులలో టేకులపల్లి మండలంలో ఓ ఇద్దరు వ్యక్తులు గిట్నే ఇట్లా షేర్ చేసిరట వేరే గ్రూపులకు. ఇక వెంటనే Koram Kanakaiah తమ్ముడు Koram Surender రెడ్డి వాళ్ళకి ఫోన్లు చేసి ఇగో ఎట్లా బూతులు తిట్టిండు విన్నారు కదా, ఎట్లా పడితే అట్నే మాట్లాడుతున్నాడు. ఇంతకు ఇల్లందుల ఎమ్మెల్యే Koram Kanakaiahనా లేకపోతే Koram Surender రెడ్డి అని అనుకుంటున్నారు. ఎమ్మెల్యే మీదనే పోస్టులు పెడతా అర్రా మీరు ఏళ్ళు నరికేస్తా అని చెప్పేసి వార్నింగ్ ఇవ్వబట్టే ఏంది ఇది, ఏం రాజ్యం, ఇదేం కథ? ఇక మీదికెళ్ళి ఎమ్మెల్యే మీద గిట్ల తిట్టినా అని చెప్పేసి పోలీస్ స్టేషన్లకు పోతే వీళ్ళ మీదే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టేటట్టు కూడా ఆడ ప్రయత్నాలు చేస్తున్నారంట. ఆడ యూరియా లేదన్న సంగతి లోకం మొత్తం ఎరుకైన ముచ్చట్నేనా. మీదికెళ్ళి రైతులు బ్లాక్లు అమ్ముకుంటున్నారని చెప్పేసి ఎట్లా అనొచ్చు మరి Koram Kanakaiah ఎమ్మెల్యే గారు? యూరియా లేకుండా రైతుల్ని గంత మాట అంటావా? మీదికెళ్ళి మీ తమ్ముని చేత తిట్టిస్తావా? ఏంది ఇది, ఏం రాజ్యం నడుస్తుందా అని చెప్పేసి ముచ్చట ఎరుకైన పబ్లిక్ అసలు ఎమ్మెల్యే Koram Kanakaiahనా లేకపోతే అలా తమ్ముడా, ఎందుకు ఇట్లా తిట్టినా అని చెప్పేసి ఈ ముచ్చట మీద బాగా ఆగ్రహానికి గురవుతున్నారు Telangana పబ్లిక్.
రావద్దండి, మీరు మంచిగా మాట్లాడాలి. ఎమ్మెల్యే గారు మీకు నమస్కారం.